హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటి టాప్ తీసుకొని వచ్చింది అనుకుంటున్నారా? ఈ ప్లెయిన్ టాప్ని డిజైనర్ టాప్గా మార్చేద్దామండి. సో ఈ వీడియోలో మనము బాగా ట్రెండ్ అవుతున్న కోలం డిజైన్స్ అనమాట. తంజావూర్ పెయింటింగ్ అని కూడా అంటున్నారు దీన్నే. దానికోసం ఒక 3D cone అనమాట తీసుకొచ్చాను, గ్లిట్టర్ కోన్. అండ్ అలాగే ఒక స్కిన్ కలర్ క్రేయాన్ అనమాట. యాక్చువల్గా వైట్ పెన్సిల్ యూస్ చేస్తారు కదా, నా దగ్గర ఇది మాత్రమే ఉంది. సో నేను దీన్నే యూస్ చేస్తున్నాను. చూసారు కదండి, ఫెవిక్రిల్ బ్రాండ్ వాళ్ళదనమాట. మ్యాక్సిమం అందరూ ఇవే కదా తెచ్చుకుంటారు, అదనమాట. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా మనము ఈ ఏదైతే క్రయాన్ ఉందో మనం దాంతో డాట్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఈ చుక్కల ముగ్గుకి చుక్కలు కావాలి కదండి మెయిన్గా, ఆ చుక్కలు అయితే నేను పెట్టుకుంటున్నాను. మార్కింగ్ అయితే ఏం లేదండి, నేను ర్యాండమ్గా పెట్టేసుకుంటున్నాను. నాకు ఎలా కావాలో అలా పెట్టేసుకుంటున్నాను అనమాట. మరీ నెక్ లోపలికి వెళ్ళిపోకుండా కొంచెం ఒక పావించ్ గ్యాప్ ఉంచి చుక్కలు పెట్టుకుంటున్నానండి. తర్వాత ఎన్ని చుక్కలు రావాలి అనేది ఏం కూడా లెక్కేం ఉండదు ఇక్కడ. నార్మల్గా మన మెడ చుట్టూ ఎన్ని చుక్కలు వస్తాయో అన్నమాట. తర్వాత సెకండ్ లైన్ చుక్కలు కూడా సేమ్ అదే విధంగా పెట్టుకుంటున్నాను నేను. అంటే సరి చుక్క అంటారు కదా, అలా అనమాట. చుక్క కింద చుక్క వచ్చేలాగా నేను అలాగా చుక్కలు పెట్టుకున్నాను. ఈ చుక్కలు పెట్టుకోవడం అనేది మ్యాక్సిమం అందరికీ తెలుసు కదండి. సో ముగ్గులు పెట్టే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, సో అదే విధంగా అనమాట. నేనైతే ఇక్కడ మెలిక ముగ్గు వేస్తున్నానండి. ఇది వచ్చేసి బార్డర్ డిజైన్ అనమాట. ఫస్ట్ ఇలా మెలికలు పెట్టుకుంటూ వచ్చి తర్వాత సెకండ్ ఇంకొక మెలిక వస్తుంది అనమాట. మామూలుగా మెలిక ముగ్గు ఐడియా ఉంటే ఇది అర్థమైపోతుంది ప్రాసెస్. చాలా సింపులే అండి, ఎవరైనా వేసేసుకోవచ్చు. దీనికి ఏమీ పెద్ద ముగ్గులు బాగా వచ్చి ఉండాలని ఏం లేదు. బేసిక్గా డ్రాయింగ్ తెలిసిన వాళ్ళైతే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. మనం గీయడం వచ్చు కదండి డ్రాయింగ్, అలాగే మనము ఇలా వేస్తామన్నమాట. చాలా సింపుల్ అండి. కాకపోతే ఈ 3D కోన్తో వేయడం అనేది నాకు చాలా టాస్క్ అయింది. అనుకున్నంత ఈజీ ఏం కాదండి వేయడము. అది కొంచెం ఫ్లో ఆగిపోయినప్పుడు ఎయిర్ బబుల్స్ ఇలా రావడము అలా జరుగుతుందన్నమాట. లేదంటే ఒకే దగ్గర ఎక్కువ పడిపోవడం, లేదంటే తక్కువ పడడం అలా జరుగుతుందన్నమాట. చూసారా మీరు ఎలా వస్తుందో? అదంతా సెట్ చేసుకుంటూ అలాగ నేను నెమ్మదిగా వేస్తున్నాను అనమాట. మీకు వీడియోలో కొంచెం ఫాస్ట్గానే అనిపిస్తుంది, కానీ నేను చాలా స్లోగా వేశాను. అండ్ నెక్ వేయడానికే నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. కంప్లీట్గా నెక్ కంప్లీట్గా వేయడానికి అన్నమాట. ఇలా ఒక రౌండ్ వేసుకున్న తర్వాత సెకండ్ రౌండ్ వేయాలన్నమాట. నేను ఇక్కడ ఎలా కలుపుతున్నాను అనేది కూడా డీటెయిల్గా చూడండి. ఇప్పుడు ఒక రౌండ్ అయిపోయింది కదా, సెకండ్ రౌండ్ వస్తున్నాను. సెకండ్ రౌండ్ వచ్చేసి మనకి కొంచెం డ్రాప్ షేప్ వచ్చేలా, అంటే సూదిగా అలా ఒక లీఫ్ షేప్ వచ్చేలాగా వేసుకుంటున్నాను అన్నమాట. సెకండ్ రౌండ్ వేస్తుంటేనే లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. కొంచెం వేస్తేనే అర్థమైపోయింది అనమాట. కంప్లీట్ లుక్ అనేది కొంచెం ఇలా సెకండ్ రౌండ్ వేయగానే బాగుంది అనిపించింది. సో ఇలా మనము డ్రెస్సెస్కే కాదండి, బ్లౌజెస్ కూడా చేసుకోవచ్చు. చాలామంది యూట్యూబ్లో చేశారులేండి. సో అందరూ చేసినప్పుడు ఇది ఈజీయే కదా అనిపించింది. కాకపోతే దేనికన్నా ఎఫర్ట్ పెట్టాలండి. ఎఫర్ట్ పెడితేనే మనకి అవుట్పుట్ అనేది బాగా వస్తుంది. సో ఇలా సెకండ్ రౌండ్ అంతా వేసుకున్న తర్వాత ఇంకా మనకు నచ్చినట్టు డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. ఏదైనా కుందన్స్, బీడ్స్ ఏదైనా యూస్ చేసుకొని ఇంకా మనం కంప్లీట్గా హైలైట్ చేసుకోవచ్చు అనమాట. వీటితో ఇంకా మనము బ్లౌజెస్ పైన నెక్స్కి అలాగే హ్యాండ్స్కి అంతా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగా వస్తుంది, డిజైనర్ లుక్ వస్తుంది. తర్వాత ఏంటంటే కష్టపడి సూది దారంతో కుట్టాల్సిన పని ఉండదు కాబట్టి క్విక్గా అయిపోతుంది, అలాగే లుక్ కూడా బాగా వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం అంతా కంప్లీట్గా వేసుకున్న తర్వాత రివర్స్ చేసి ఐరన్ చేసుకుంటే కనుక ఎక్కువ లైఫ్ ఉంటుందండి. ఎందుకంటే ఇది చేత్తో సూదితో కుట్టిన అంత స్ట్రాంగ్ కాదు కాబట్టి ఒక వాష్కి పోకుండా ఉంటుందన్నమాట ఐరన్ చేసుకుంటే. ఐరన్ చేసుకోవడం వల్ల బాగా స్టిక్ అయిపోతుంది అనమాట. సో ఇలా నెక్ అయితే అయిపోయింది కదండి, చాలా బాగా వచ్చింది. నాకైతే నెక్ చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నేను ముగ్గున అయితే ఇలా ఫ్రీ హ్యాండ్ వేయలేము కదా, అందుకనే నేను కార్బన్తో డ్రెస్ పైన వేస్తున్నానండి. ఈ కార్బన్ వచ్చేసి వైట్ కార్బన్ అనమాట. ఇది మనకి స్టోర్స్లో దొరుకుతుంది, బుక్ స్టోర్స్లో తెచ్చుకోండి. బ్లాక్ కన్నా వైట్ అయితే ఏంటంటే డార్క్ కలర్ మీదకి నీట్గా కనబడుతుంది. డార్క్ కలర్ డ్రెస్సెస్ అనుకోండి ఇలా లైట్ కలర్ యూస్ చేయాలి. అదే లైట్ కలర్ డ్రెస్సెస్ అనుకోండి బ్లాక్ యూస్ చేయాలి, బ్లాక్ ఆర్ బ్లూ. తర్వాత నేను ఇలా కోన్తో వేసేస్తున్నాను అనమాట. ఏదైతే మనకి ట్రేస్ ఉందో ఆల్రెడీ మనం కార్బన్తో వేసింది దాంతో అనమాట. నేనేంటంటే చాలా లైట్గా కనిపిస్తుంది ఇక్కడ, మీకు కనపడి ఉండదు వీడియోలో అయితే. నేను ఒకసారి బాగా ఐరన్ చేశాను అనమాట కార్బన్ వేసిన తర్వాత, అప్పుడైతే బాగా కనబడింది. ఈ ట్రిక్ అయితే మీకు కూడా యూజ్ అవుతుంది. మనం కార్బన్తో వేసిన తర్వాత కూడా అంతగా విజిబుల్గా లేదనమాట. ఒకసారి ఐరన్ చేస్తే కొంచెం అది కనపడింది అనమాట. అప్పుడు నేను వేసుకుంటున్నానండి. అండ్ ఇంకొక విషయం అండి, మనము ముగ్గు అనేది పేపర్ మీద వేసి నేను కార్బన్తో వేసాను కదా, పేపర్ అనేది నేను 4 రూల్ తీసుకున్నాను. 4 రూల్లో ఏంటంటే చుక్కలన్నీ కూడా ఆ బాక్సెస్కి కరెక్ట్గా అలా పెట్టుకున్నాను అనమాట.
అందువల్ల ఏంటంటే మనకి ముగ్గు అనేది ఒక చుక్క దగ్గరగా, ఒక చుక్క దగ్గర దూరంగా లేకుండా చాలా బాగా వచ్చిందనమాట. వెడల్పు పొడవు అంతా కూడా చుక్కలన్నీ నీట్గా సమానంగా వచ్చేసినాయి. సో నేను ఇక్కడ ఈజీగా దీంతో వేసేసుకుంటున్నాను అనమాట. నెక్ వేసినప్పుడు కంటే కొంచెం ఈ ముగ్గు వేసినప్పుడు నాకు కొంచెం ఫ్రీగా అనిపించింది, కొంచెం అలవాటైంది కదా. అలాగే వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ మోడల్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కంప్లీట్గా అయితే వేసేసాను నేను. ఇలా వేసిన తర్వాత అప్పుడు డాట్స్ పెట్టుకున్నానండి. ముందే డాట్స్ పెట్టుకుంటే మన హ్యాండ్ తగిలి అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది కదా అని. కంప్లీట్గా వేసుకున్న తర్వాత ఎక్కడైతే ఇలాగా పెటల్ షేప్స్లో ఉన్నాయో అక్కడ నేను చిన్న చిన్న కుందన్స్ అటాచ్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కడ కూడా తప్పుగా స్ప్రెడ్ అయిందంటే అది మాత్రం అస్సలు పోదు. కాబట్టి జాగ్రత్తగా వేసుకునేటప్పుడే చూసి వేసుకోవాలన్నమాట. సో మనకి ఇలా కుందన్స్ పెట్టేసరికి ఇంకా లుక్ బాగా వచ్చిందండి. ఏదో మగ్గం వర్క్ డిజైన్ లాగా అనిపించింది నాకైతే. చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలా ఇంతే అండి. ఇంకా ముగ్గుకు కూడా నేను 4 సైడ్స్ ఇలాంటి పెటల్స్ లాంటివి కుందన్సే అంటించాను. మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నచ్చిందా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో that ఇంకా బాగా నాకు మోటివేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ ఎన్నో మీకోసం అప్లోడ్ చేస్తాను. సో మన ఛానల్లో స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ అయితే ఉంటాయండి. స్టిచ్చింగ్ ఏంటంటే డ్రెస్సెస్, ఫ్రాక్స్ అలా అన్నీ అనమాట. బ్లౌజెస్ అన్నీ నేను ఏదైతే డిజైన్ చేసుకున్నానో అన్నీ అప్లోడ్ చేస్తాను అనమాట. నేను ఏది కూడా నార్మల్గా స్టిచ్ చేయనండి. ప్రతిదీ ఏది కుట్టినా దీనికి ఒక మోడల్ ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచించి అన్నీ డిఫరెంట్గానే స్టిచ్ చేసుకుంటాను అనమాట. సో మీకు కూడా డిజైన్స్, మోడల్స్ కావాలంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీరు వెంటనే చూసేయచ్చు. ఫైనల్ అవుట్లుక్ అయితే చూసారా ఎంత బాగుందో. మగ్గం వర్క్ డిజైన్కి ఏ మాత్రం తీసిపోదన్నమాట. ఇదే డిజైన్ బ్లౌజ్ మీద వేసుకున్నారంటే ఇంకా చాలా సూపర్ ఉంటుందండి. డార్క్ కలర్స్కి ఏంటి, లైట్ కలర్స్కి ఏంటి, పట్టు శారీస్కి ఏంటి, డైలీ వేర్ శారీస్కి ఏంటి, చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి అండ్ అలాగే నాకు షేర్ చేయండి. Thanks for watching అండి. See in the next video. Bye bye.